Friends, welcome to Leena talks. నేనైతే ఈరోజు రొయ్యల బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దానికోసం నేను ఫస్ట్గా రొయ్యలు కడిగి పెట్టుకున్నానండి, కొంచెం పెద్ద సైజు. దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారపొడి వేసాను. దీనిలో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా వీటిని మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి మనం. ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే ఇట్లా రొయ్యల్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండీలోకి కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను దీనిలోకి. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా వేగేదాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్ అయితే బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న స్పైసెస్ కొంచెం అవి కొంచెం కొంచెం అన్ని స్పైసెస్ తీసుకోవాలండి. యాలకులు, జాజీరా, స్టారు, ఇంకా అవన్నీ కూడా నేను నా దగ్గర ఉన్నవన్నీ నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా ఒకసారి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్రాన్స్ బాగా వేగే వరకు వేయించుకోవాలి. బాస్మతి రైస్ తీసుకున్నానండి నేనైతే. ఈ కప్తో 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ముందుగా కడిగి పెట్టుకుని నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం పసుపు, కారం సరిపడినంత వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అన్నీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గల్లుప్పు కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రొయ్యలు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. అందువల్ల నేను దీనిలో యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ లేకుండా చూసుకుని దీన్ని ఈ రొయ్యల్లోకి యాడ్ చేసేసుకోవాలి కదా. ఇప్పుడు నేను 2 గ్లాసులు రైస్ వేస్తే 2.5 గ్లాసు వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉడకనిస్తాను. ఉప్పు కారం చూసుకోవాలి ఒకసారి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా బాగా ఉడికేటప్పుడు ఒకసారి కలుపుకుని సిమ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ టైంలో కొంచెం సాజీరా, కొంచెం తినే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.